డెవలప్మెంట్ చేయలేరు, మీకు ఎలాగా ఒక విజన్ లేదు, మీకు ఎలాగా ఈ పరిపాలన మీద ఇంట్రెస్ట్ ఉండదు. కనీసం ఈరోజు ఈ గాడి తప్పిన రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టి పరిపాలన పరంగా ముందుకు తీసుకెళ్తున్న ఈ ప్రభుత్వానికి మీరు మద్దతు ఇవ్వకపోయినా కనీసం విమర్శలు చేయకుండా నోరు మూసుకుని కూర్చుంటే కనీసం గౌరవప్రదంగా ఉంటుంది తప్ప, మరి దావోస్కి 80 కోట్లు ఖర్చు అయ్యాయి, దారి ఖర్చులు రాలేదు, లేకపోతే ఈ డెవలప్మెంట్ ఒక్కటి లేదు, ఏదో అనవసరమైన రాజకీయాలన్నిటి కూడా చొప్పించి దీన్ని డైవర్ట్ చేయడం ఏమాత్రం కూడా తగదని చెప్పని కూడా తెలియజేసుకుంటూ మీ పార్టీని మీరు చక్కదిద్దుకోండి. ఎందుకంటే ఇంకా మిగిలిన ఒకరిద్దరున్నారు, వాళ్ళు కూడా పోకుండా కనీసం చేత అయితే కాపాడుకోండి. అంతే తప్ప ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని లేకపోతే జరుగుతున్న ప్రోగ్రెసివ్ దీన్ని విమర్శిస్తూ మీ కాలు వెళ్ళబుచ్చుకుంటే అది మీకే మరింత నష్టం అని చెప్పి కూడా మరొకసారి తెలియజేస్తా ఉన్నాను.
సార్ ఆయన.
భూములు ఇట్లాగా ఏదన్నా చెప్పు, జస్ట్ you name it, దాంట్లో అన్నింటిలో కూడా ఆ నాయకుల యొక్క హస్తం, వాళ్ళ యొక్క ఇది ఇన్వాల్వ్మెంట్ మనం చూసాం. ఇలాంటివన్నీ ఉంటే ఈరోజు సింపుల్గా రాజీనామా చేస్తే దానివల్ల అన్నీ రిలీవ్ అయిపోయి ఆయన ఏదో సత్యులుగా బయటకు వస్తారని అనుకోవడానికి ఏమాత్రం కూడా లేదు. చేసిన దానికి తప్పకుండా అది చట్టపరంగా, చట్టబద్ధంగా, లేకపోతే దీని ప్రకారం ఏమైతే జరుగుతుందో అవన్నీ కూడా ఆయన తప్పించుకోలేడు. టెంపరీగా ఆయన పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోవచ్చు, లేకపోతే ఆ పదవికి రాజీనామా చేయొచ్చు. బట్ ఆయన హయాంలో ఏమైతే జరిగినాయో ఆ తప్పులన్నిటికీ కూడా ఆయన ఖచ్చితంగా దానికి బాధ్యులు అవుతారు. దానికి తగిన ఇది కూడా అనుభవించాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ వైసీపీ నాయకులకి ప్రజలు ఎవరు మర్చిపోవాలి. ఇంకా అవన్నీ ఒక పీడకలగా, ఒక చేదు జ్ఞాపకంగా అందరూ గుర్తుంటా ఉంటాయి. మరి ఒక పక్క ఇప్పుడు కూడా మీ అందరూ కూడా తెలుసు, దస్పల్లా భూములు లాంటి ఇష్యూ ఉంది. దాంట్లో నేరుగా వాళ్ళ అల్లుడు గారికి సంబంధించిన కంపెనీ ఇన్వాల్వ్ అయింది. అట్లాగే మొన్న కాకినాడ పోర్టు, దాంట్లో కూడా డైరెక్ట్గా ఎవరైతే పోర్టు యజమాని ఉన్నారో ఆయన కంప్లైంట్ చేసి మా ఫలాని విజయసాయిరెడ్డి గారు లేకపోతే సుబ్బారెడ్డి గారు లేకపోతే వీళ్ళకు అరవింద్ వాళ్ళకి ఇప్పించారని చెప్పి బలవంతంగా బెదిరించి లాక్కున్నారని ఆయన స్వయంగా పోలీస్ కంప్లైంట్ సిఐడికి, ఈడీకి, ఏసీబీకి ఇస్తే ఈరోజు తిరిగి మళ్ళీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసిన పరిస్థితి వస్తూ ఉన్నాం. మన ఇప్పుడు ఏదైతే బీచ్ రోడ్లో ఉన్న రాడిసన్ హోటల్, మరి మనకు తెలుసు ఉమేష్ గారని ఆయన నిర్మాణం చేసుకొని పూర్తిగా వస్తున్న సమయంలో ఆ రోజు ఆయన ఒత్తిడి తెచ్చిపెడితే మెగా కృష్ణారెడ్డి గారికి 50% ఆయన అందులో మళ్ళీ ఇచ్చిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాగే కొండపైన ఉన్న బే పార్క్, అలాగే రేడియంట్ టవర్స్, ఏదైతే బ్రాండ్ ఇమేజ్, ఏపీ బ్రాండ్ ఇమేజ్ని రివైవ్ చేయడం కోసం మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, ప్రత్యేకించి ఈసారి యువనాయకులు లోకేష్ బాబు గారు కూడా ఆ దావోస్ వెళ్ళటం 4 రోజుల పాటు మరి అన్నీ కూడా పక్కన పెట్టి వాళ్ళ ఆయన బర్త్డే కూడా లోకేష్ గారు అదే సమయంలో మన 23 తారీఖున అయినా కూడా అవన్నీ పక్కన పెట్టి దావోస్లో మైక్రోసాఫ్ట్, బిల్ గేట్స్ దగ్గర నుంచి మొత్తం ఎవరైతే ఇంపార్టెంట్ లీడర్స్ ఉన్నారో, ఇంపార్టెంట్ బిజినెస్ టైకూన్స్ ఉన్నారో వాళ్ళందరితో కూడా సమావేశాలు పెట్టడం. అంతేకాకుండా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ బ్రాండింగ్ని మొత్తం ప్రపంచాన్ని మొత్తానికి తెలిసే విధంగా అక్కడ ఒక పెవిలియన్ ఏర్పాటు చేయటం, ఆ రౌండ్ టేబుల్ మీటింగ్స్ కానీ ఇంటరాక్షన్స్ కానీ వాళ్ళందరితో కూడా మాట్లాడటం. ఈ ఏదైతే గతంలో is of doing business చెప్పామో దాని నుంచి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటే ఎంత ఫాస్ట్గా ఆంధ్రప్రదేశ్లో బిజినెస్ గ్రో అవుతుంది అనేది కూడా మొత్తం చెప్పి, ఇప్పటికే ఒక పక్క విశాఖపట్నంలో ఐటీకి సంబంధించి మనం చూసాం, టీసీఎస్ లాంటిది మా ఎంఓఏ అయిపోయింది, వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్ స్టార్ట్ అయింది. 10,000 మందికి ఫస్ట్ ఫేజ్లో ఎంప్లాయ్మెంట్ వస్తూ ఉంది, ఇంకొక 10,000 మందికి సెకండ్ ఫేజ్లో ఇవ్వబోతూ ఉన్నారు. అలాగే గూగుల్ వాళ్ళతో కూడా ఎంఓఏ అయింది. వాటితో పాటు మనం ఏదైతే ఇప్పుడు ఇక్కడ ఈ సిరిపురంలో కూడా బిల్డింగ్ ఉందో దాన్ని ఒక ఐకానిక్ టవర్, దాన్ని కూడా మొన్నే కంప్లీట్ చేయబోయారు, చేసి ఇంకా రెడీగా ఉంది. దీన్ని ఒక ఐటీకి దీన్ని త్వరలోనే
కొద్దిగా డౌన్, కొంచెం డౌన్ సార్, డౌన్.
దీన్ని కూడా మొత్తం ఐటీకి అలొకేట్ చేసి విశాఖపట్నం అనేది ఆంధ్రప్రదేశ్లో ఐటీకి ఒక హబ్గా దాదాపు ఒక 5 లక్షల మంది IT employees విశాఖపట్నంలో ఉండే విధంగా దీన్ని తయారు చేయడం కోసం కూడా అన్ని ప్రణాళికలు తయారు చేస్తూ ఉన్నారు. మరోపక్క టూరిజం సంబంధించి ఇవన్నీ కూడా ఇట్లా జరుగుతూ ఉంటే మరి ఏదైతే ఉత్తరాంధ్ర నాయకులు కావచ్చు, లేకపోతే వైఎస్ఆర్సీపీ స్పోక్స్ పర్సన్స్ కావచ్చు, వాళ్ళు నిన్న మొన్న దీని మీద చేస్తున్న రాద్ధాంతం చూస్తూ ఉన్నాం. 80 కోట్లు ఖర్చు అయింది, మొత్తం దారి ఖర్చులు రాలేదు, ఏదో సామెతలు చెప్పటం, ఎన్ని లక్షల కోట్ల ఎంఓయూలు చేశారు, ఎన్ని లక్షల కోట్ల ఎంఓయూలు చేశారు అనేది ఇప్పుడు 12 o'clockకి చంద్రబాబు నాయుడు గారు అఫీషియల్గా ప్రెస్ మీట్ పెడుతున్నారు. ప్రత్యేకించి దావోస్ పర్యటన ఏం జరిగింది, ఎవరెవరిని కలిశారు, ఎవరెవరితో ఏం చర్చించారు, వాటి అవుట్కమ్ ఏంటి, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా ఇప్పుడు 12 o'clock ఆయన చెప్పబోతా ఉన్నారు. కాకపోతే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ యొక్క ఇమేజ్, ఒక బ్రాండింగ్ ఎలా ఉందంటే ఎవరైనా గతంలో ఒక ఇండస్ట్రియలిస్ట్ రావాలంటే భయపడి పారిపోయే పరిస్థితి. ఎవరైనా గతంలో ఇక్కడ లూలు గ్రూప్ వాళ్ళు ఇక్కడ మనం మొత్తం వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళకి అంతా ఇస్తే వాళ్ళు చివరికి జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి మాకు ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టం బాబు మేమని చెప్పి హైదరాబాదు లేకపోతే తమిళనాడు లేకపోతే వేరే రాష్ట్రాలు పారిపోయే నేపథ్యం. అట్లాగా ఇక్కడ ఏదైతే పరిశ్రమలు గతంలో ఓకే చేసుకున్న పరిశ్రమలు కూడా వీళ్ళ యొక్క వైఖరితోటి ఈ రాష్ట్రం వదిలి వేరే రాష్ట్రాలకు పారిపోయారు. అటువంటి నేపథ్యంలో మళ్ళీ ఆ బ్రాండ్ ఏపీ ఇమేజ్ని మళ్ళీ రివైవ్ చేసుకుంటూ మళ్ళీ దాన్ని ఒక పునరుద్ధరించే విధంగా ఈ చర్యలు తీసుకోవడంలో భాగంగానే దావోస్కి వెళ్ళటం జరిగింది. ఈరోజు అందరికీ ఇప్పుడిప్పుడే నమ్మకం కలుగుతూ ఉంది. ఒక్కొక్కరు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉన్నారు, అటు IT కానీ లేకపోతే టూరిజం కానీ లేకపోతే మిగతా ఇండస్ట్రీస్ కానీ ఇవన్నీ కూడా. మరి మొన్నే చూసాం పిఎం గారు చేసిన ఫౌండేషన్తో పాటు ఈరోజు మిట్టల్ది దాదాపు 90,000 కోట్ల పరిశ్రమ అది త్వరలో మనకు రాబోతా ఉంది. అలాగే బీపీసీఎల్ రిఫైనరీలు, ఇలాగా చెప్పుకుంటా పోతే ఎన్నో రకాల భారీ పరిశ్రమల దగ్గర నుంచి మిగతా పరిశ్రమలన్నీ కూడా విశాఖపట్నం అలాగే ఇతర ప్రాంతాలకు కూడా రాబోతా ఉన్నాయి. ఇవన్నీ ఒక పక్క జరుగుతుంటే వైసీపీ నాయకులు ఇప్పుడు కూడా కనీసం వాళ్ళు చేసిన తప్పులకి పశ్చాత్తాపడి వాళ్ళు చంపలేసుకోకుండా ఇంకా దీన్ని కూడా రాజకీయం చేసి మాట్లాడటం వాళ్ళ యొక్క దిగజారుడుతనానికి ఒక నిదర్శనం అని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే విజయసాయిరెడ్డి గారి రాజీనామా మరి వైఎస్ఆర్ పార్టీకి వాళ్ళు స్ట్రాటజీ అనుకుంటారో లేకపోతే ఇంకోటి అనుకుంటారో, బయట రకరకాల దీని మీద.